భిక్షు
అందుకే మొదలు వచ్చింది.
సర్పంచ్ పోయే.
సర్పంచ్ నమస్తే.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
ఒకసారి వీడియో ఇట్లా తీసుకోబెట్టే తర్వాత వీడియో తీస్తాను, టైం పెట్టినా పర్వాలేదు. వీడియో తీస్తాను, తీస్తాను అయిపోతుంది. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. భారతరత్న ప్రపంచ మేధావుల్లో అత్యుత్తమంగా భావించిన భారత రాజ్యాంగ రచయిత అయిన బిఆర్ అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా, ఎప్పుడూ వారి పేరే ఎందుకు తీస్తున్నారనే విధంగా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు అమిత్ షా గారు మాట్లాడే మాటలు యావత్ భారత సమాజాన్ని, అన్ని వర్గాలను ఒకటిగా చూసే సమాజం అందరినీ కూడా బాధ కలిగించింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వతంత్రం వచ్చిన తర్వాత రాసిన రాజ్యాంగం వల్ల కోట్లాది కుటుంబాలు తలెత్తుకొని తిరిగేలా ఉన్నాయి. అందరూ కూడా భారతీయులు అంబేద్కర్ గారిని ఒక భగవంతుని స్వరూపంగానే స్వరూపంగానే భావిస్తారు. అందుకే ఇవాళ ప్రపంచంలో ఎక్కడా లేనన్ని విగ్రహాలు బాబాసాహెబ్ అంబేద్కర్ గ్రామ గ్రామాన వాడ వాడల వెలిసి వారి పుట్టినరోజు సందర్భం కావచ్చు, జయంతి వర్ధంతి సందర్భాలలో మనం అందరు కూడా పూలమాల వేసి వారికి నమస్కరించుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను ఊరికే పేరెందుకు తీస్తున్నారు అని చెప్పి అనడం చాలా బాధాకరం. తప్పకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అందరూ కూడా స్మరించుకోవాల్సిన వ్యక్తే. భగవంతుని మనం అందరం కూడా ప్రార్థిస్తాం కావచ్చు, కానీ ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాల వారికి ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక భగవంతుడు లాంటి వారే. వారి పేరు పదే పదే తీయడం తప్పలేదు. ఎందుకంటే వారు రచించిన రాజ్యాంగ అనుగుణంగానే ఈ విభిన్న మతాలు, విభిన్న భాషలు, విభిన్న జాతులు, సంస్కృతులు ఉన్న భారతదేశం ఇవాళ ఒకటిగా ఉన్నది. ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే కూడా ఆనాడు వారి సారథ్యంలో రాసిన రాజ్యాంగంలో భాగమే. మనం మొన్ననే ఆ రాజ్యాంగాన్ని డెబ్బై సంవత్సరాలు కూడా జరుపుకోవడం జరిగింది. మరి అలాంటి అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా, తక్కువ చేసి మాట్లాడే విధంగా వారిని ఊకెందుకు స్మరిస్తున్నారు, ఎందుకు మాట తీస్తున్నారు మాట్లాడడం చాలా బాధాకరం. ఏదో వెనక్కి తీసుకుంటాను ఇవన్నీ కూడా సహించాలని తప్పకుండా అమిత్ షా గారు క్షమాపణ చెప్పాలి. మున్ముందు ఎవరు కూడా అంబేద్కర్ గారిని తక్కువ చేసి మాట్లాడితే భారత సమాజం, అణగారిన వర్గాలు, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని నమ్ముకునే యువకులు కావచ్చు, పెద్దలు ఎవరు కూడా దీన్ని సహించరు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తప్పకుండా స్మరించుకోవాల్సిందే తెల్లవారితే. ఎందుకంటే ఈరోజు భారతదేశం సమగ్రంగా ఉన్నది అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం. ఎందుకంటే ఎన్నో దేశాల రాజ్యాంగాలను చదివి వాటిని అన్వయించుకొని అందులోని మంచి కావచ్చు, వాటి తర్వాత ఇక్కడ మన భారతీయ పరిస్థితులను అన్వయించుకొని ఇక్కడి పరిస్థితికి అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. మరి ఏదైతే